ఈ నెల ఏడవ తేదీన చంద్రగ్రహణము మహా అద్భుతమైనటువంటి రోజు. చంద్రగ్రహణం వేళ గ్రహాల్లో జరిగేటటువంటి మార్పుల వలన కొన్ని రాశుల వారికి ఎన్నో మార్పులు వస్తాయి. అందులో భాగంగా కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి శుక్రుడు, రవి, బుధ గ్రహాల వల్ల జీవితంలో తప్పకుండా కొన్ని సానుకూల మార్పులు రావడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఆదాయం, ఉద్యోగం, రాబడి, కుటుంబానికి సంబంధించి విషయాల్లో కూడా ఎన్నో శుభ ఫలితాలు అనుభవంలోనికి వస్తాయి. ఆదాయానికి, ఆరోగ్యానికి కూడా ఇబ్బందులు అనేవి ఉండవు. కుంభరాశి వారికి రావాల్సినటువంటి సొమ్ము కూడా తప్పకుండా చేతికి అందబోతుంది. విదేశీయానానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. విదేశాల్లో కూడా ఉద్యోగాలు, చదువులకు సంబంధించి ఆశించినటువంటి సమాచారం కూడా అందుకుంటారు. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు ఖాయమయ్యే అవకాశాలు కూడా కుంభరాశి వారికి ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తి, ఉద్యోగాలు కూడా సానుకూలంగానే సాగిపోతూ ఉన్నాయి. వ్యాపారంలో కూడా లాభాలు నిలకడగానే సాగిపోతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాలు కూడా అనుకూల సమయము. నిరుద్యోగులకు మంచి ఆఫర్స్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చిన్న ప్రయత్నంతోనే మంచి ప్రయోజనాలు పొందుతారు. ప్రయాణాలు కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశి వారికి దుర్గాదేవి స్తోత్రం పారాయణ చేయటం వలన మీలో ఏవైనా ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.